మహేష్ బాబు గారి ఫ్యాన్స్‌కి ఇది భారీ ఎదురుదెబ్బ. అలాగే ఒక సడన్ బ్రేకింగ్ న్యూస్ కూడా. మనకి గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది హైదరాబాద్‌లో జనవరి 6th అయితే జరగాలి. ఆ ఈవెంట్‌లోనే మేము ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తామని పోస్టర్ రిలీజ్ చేసి మరీ అనౌన్స్ చేశారు. కాకపోతే వాళ్ళు అనుకున్న దానికి రివర్స్‌లో అయింది. ఏ గ్రౌండ్స్‌లో అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడదామనుకున్నారో అక్కడ పోలీస్ పర్మిషన్స్ అయితే ఇవ్వట్లేదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ వస్తుంది కాబట్టి మేము ఇవ్వము అని చెప్పేశారు. టీమ్ ఎంత ట్రై చేసినా సరే వాళ్ళైతే డెక్లైన్ చేశారు. దానివల్ల మనకి గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే పోస్ట్ పోన్ అయింది. దీని మీద టీమ్ అఫీషియల్‌గా ఒక ట్వీట్ వేసి అనౌన్స్ చేశారు. మరి మనకి ట్రైలర్ వచ్చేసరికి ప్రీ రిలీజ్ ఈవెంట్‌లోనే రిలీజ్ చేస్తామని చెప్పారు. మరిప్పుడు ట్రైలర్ యథావిధిగా జనవరి 6న వదిలేస్తారా? లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్‌లోనే రిలీజ్ చేస్తారా కొన్ని డేస్ తర్వాత అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. నన్నడిగితే ఫస్ట్ ట్రైలర్ వదిలేయడం మంచిది. ఎందుకంటే మూవీ కంటెంట్ అనేది ఎక్కువగా రిలీజ్ చేయలేదు. రిలీజ్ డేట్ చూస్తే చాలా తక్కువ రోజులున్నాయి. సో, మనకి ట్రైలర్ రిలీజ్ చేసేసి తర్వాత తీరుబాటుగా మనకి ఈవెంట్ అయితే పెట్టుకోవచ్చు. మీరు ఈ అప్డేట్ మీద మీరేమనుకుంటున్నారు? ట్రైలర్ ముందు రిలీజ్ చేస్తే మంచిదా? ఈవెంట్‌లోనే రిలీజ్ చేస్తే మంచిదా? కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.